ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ జయప్రకాష్ నారాయణ రావటం ఈ వేదికకి అందాన్ని ఇచ్చింది. దేశము, ప్రపంచంలో ఉండేటువంటి వివిధ అంశాలపైన అవగాహన కలిగినటువంటి వారు. గత కొన్ని సంవత్సరాలుగా మన ఈ రెండు ప్రాంతాలు కలిసి ఉన్నప్పుడు కూడా ఈ దేశం యొక్క, ఈ సమాజం యొక్క ఆర్థిక పరిస్థితులపైన అవగాహన కలిగినటువంటి వారు. సెల్ఫ్ గవర్నెన్స్ అంటే ఎట్లుండాలి, ఒక అవినీతి లేనటువంటి సమాజాన్ని ఏ విధంగా సృష్టించుకోవాలి, ఏ విధంగా కార్యకర్తలు రూపొందించుకోవాలి, ఇట్లాంటి విషయాలపైన అవగాహన కలిగినటువంటి వారు జయప్రకాష్ నారాయణ గారు. వారిని ఒప్పించి తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వారి రచయిత గుండూరి సురేంద్రబాబు గారు, పెద్దింటి అశోక్ గారు. ఈ పుస్తకంలో ఇది నా వృత్తి కాదు, ఇది నేను పుట్టిన పవిత్ర భారత నేల నాకిచ్చిన వరప్రసాదం. ఒక ముగ్గురి కారణంగా నేను ఈ భారత నేలలో ప్రయాణం చేస్తున్నాను. ఒకరు స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మాతా శారదాదేవి. కాబట్టి ఎంత గొప్పవారైనా సహజంగా ఏం చెప్తారంటే తనది కాదు, తనదేం లేదు, ఇదం నమమ, నాదేం లేదు. ఈ భూమిని నడిపిస్తున్నటువంటి మహానుభావులు, మహాత్ముల యొక్క బాటలో నేను నడుస్తున్నాను. నా ప్రయాణంలో అహంభావానికి చోటు లేదు, కృతజ్ఞతకే స్థానం ఉండాలని భగవంతుని కోరుకుంటున్నా అన్న సిలబస్ ఉంది, కరికులం ఉంది, విద్యా సంస్థలు వస్తున్నాయి, చదవాలనేటువంటి ఆసక్తి లేదు. కాబట్టి ఎవరు దీనికి కారకులు?